ఆచార్య రావణ బ్రహ్మ, శ్రీ రావణ బ్రహ్మ గారి మహోన్నత గుణాలు. శ్రీ రావణ బ్రహ్మ గారు భారతీయ పురాణాల్లో ఒక ప్రముఖ పాత్ర. సాధారణంగా రామాయణంలో రావణుడు ఒక దుష్టునిగానే చిత్రీకరించబడిన ఆయనలోని అనేక మంచి గుణాలు కూడా ఉన్నాయి. ఆయనను శ్రీ రావణ బ్రహ్మ అని సంబోధించడం ద్వారా ఆయనలోని దైవిక శక్తి మరియు జ్ఞానంపై దృష్టి పెడతారు. శ్రీ రావణ బ్రహ్మ గారి ప్రధానమైన మంచి గుణాలు ఇలా ఉన్నాయి. విశ్వకర్మ, ఆయన అద్భుతమైన శిల్పి, వాస్తు శాస్త్రవేత్త. లంకా నగరాన్ని అత్యంత అద్భుతంగా నిర్మించిన ఘనత ఆయనదే. జ్ఞాన సంపద, ఆయన వేదాలు, శాస్త్రాలు, కళలు, సంగీతం అన్నిటిలోనూ పండితుడు. త్రికాలజ్ఞానిగా పేరుగాంచాడు. తపస్వి, కఠినమైన తపస్సు చేసి శివుని ప్రీతి పొందాడు. శివలింగ స్థాపనలో ఆయనకు ప్రధాన పాత్ర ఉంది. రాజనీతిజ్ఞుడు, లంకను సుదీర్ఘకాలం పాటు సమర్థవంతంగా పరిపాలించాడు. ప్రజల సంక్షేమంపై ఎల్లప్పుడూ దృష్టి పెట్టేవాడు. శివభక్తుడు, శివునికి అత్యంత భక్తులలో ఒకరు. శివుని ఆరాధనలో ఆయనకి ఉన్న భక్తి అపారమైనది. కళాకారుడు, వీణ వాయించడంలో, నృత్యం చేయడంలో ఆయనకు ప్రతిభ ఉంది. వైద్యుడు, ఆయుర్వేదంపై ఆయనకు పట్టు ఉంది. అనేక రోగాలకు మూలికతో చికిత్స చేసేవాడు. శ్రీ రావణ బ్రహ్మ గారి గురించి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. జ్ఞానం యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం మనిషిని గొప్పవాడిగా చేస్తుంది. కళ పట్ల ఆదరణ, కళలు మన జీవితాన్ని సుసంపన్నం చేస్తాయి. భక్తి యొక్క శక్తి, భక్తి మన మనసును శాంతింపపరుస్తుంది. సేవాభావం, సమాజ సేవ చేయడం మానవ ధర్మం. ముఖ్యంగా గమనించవలసింది, శ్రీ రావణ బ్రహ్మ గారి గురించి వివిధ పురాణాలు, గ్రంథాలు విభిన్నంగా వివరిస్తాయి. ఈ వ్యాసం ఆయనలోని సానుకూల గుణాలకు మాత్రమే ప్రస్తావిస్తుంది. శ్రీ రావణ బ్రహ్మ గారు ఒక సంక్లిష్టమైన పాత్ర. ఆయనలోని మంచి చెడును విశ్లేషించడం ద్వారా మన జీవితం గురించి అనేక పాఠాలు నేర్చుకునవచ్చును.